నమస్తే సుమన్ టీవీ. మనం ప్రస్తుతం pithapuram నియోజకవర్గం గొల్లప్రోలులో ఉన్నాము. ఒక అంటే అభివృద్ధి అనేది ఏ రకంగా జరగాలంటే ప్రతి ఒక్కడికి తిండి బట్ట కట్టుకోవడానికి, బట్టతో పాటు గూడు నివాసం ఉండడానికి ఇల్లు కూడా చాలా అత్యవసరం. అయితే ఇక్కడ మనం గమనిస్తే గొల్లప్రోలులో ఒక ఆర్టీసీ షెడ్ ఏదైతే ఉందో ఆ షెడ్ లో ఒక కుటుంబం జీవిస్తుంది అంటే ఎంత బాధాకరమైన విషయం అంటే ఆ పరిస్థితి తలుచుకుంటేనే చాలా బాధగా ఉంది. ఇక్కడ చూస్తే ఇద్దరు వ్యక్తులు అంటే ఆ ఇక్కడ మీరు గమనిస్తే కనుక ఇద్దరు వ్యక్తులు వాళ్ళు ఇక్కడే గత వారం రోజుల నుంచి కూడా ఇక్కడే తింటున్నారంట, ఇక్కడే పడుకుంటున్నారంట. ఆ అది తెలిసి మన సుమన్ టీవీ వాళ్ళ దగ్గరికి రావడం అయితే జరిగింది. ఒకసారి మనం వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆ అబ్బాయి చూస్తే కనుక ఆ అంగవైకల్యంతో ఉన్నారు ఆయన. ఆ ఏంటి అసలు ఏం జరిగింది ఏంటి అనేది ఒకసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఏం పేరు మీ పేరు? ఆ చిన్నచక్రం గారు.
అదే చక్రం.
ఏంటి మరి ఎక్కడ ఉంటున్నారండి మీరు?
నాకు కోర్టు గొడవ ఉందండి. కోర్టు గొడవలో మొత్తం అక్కడ ఆర్జీఎం చర్చ ఉందండి. నేను హిందూ మతం. ఆ కోర్టు గొడవ గురించి రెండు మూడు సార్లు నా భార్యని నా పెద్ద కొడుకుని కొట్టేశారు. కొట్టేసిన తర్వాత నా పెద్ద కొడుకుని చంపేశారండి. చంపేశారని ఎస్పీ గారితో చెప్పాను, ఎస్పీ గారితో చెప్పాను, ఎవరు పట్టించుకోలేదు. తర్వాత మా ఆవిడ్ని నన్ను జైల్లో పోనిచ్చి అక్కడ కోర్టు గొడవలో ఉన్న వాళ్ళు ఆడవాళ్ళు మగవాళ్ళు వచ్చి కొట్టేశారని మన గొల్లపూలు ఎస్పీ గారికి కంప్లైంట్ ఇచ్చానండి. ఈ కోర్టు గొడవ లేదు ఏమీ లేదు, కోర్టు గొడవ తెచ్చామంటే చంపేస్తాం అన్నారండి. అన్న తర్వాత రెండు రోజులు చచ్చిపోయిందండి ఆడ మనిషి. రెండు రోజులు చచ్చిపోయిన తర్వాత చర్చిలో వాళ్ళ ద్వారాగా నన్ను బయటకు పంపమన్నారు. పంపులు చేసి పొలంలో నన్ను కూడా చంపేస్తారని నేను ఇక్కడికి వచ్చేసాను. ఇల్లు కూడా కారిపోతుంది, ఇల్లు కూడా కట్టలేకపోతున్నాను. మా చెంటులు తల గురించి కోర్టు గొడవలో ఈ కుర్రోడిని ఆరు మందిని చంపేశారు.
మరి మీరు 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 ఈ విషయం ఎవరి దృష్టికైనా తీసుకెళ్లారా?
గుడి అక్కడ ఎస్పీ గారికి తీసుకెళ్ళాను, జగన్ గారు ఉన్నప్పుడు తీసుకెళ్ళాను. నేను మళ్ళీ అలా పోనండి. ఎస్పీ గారు ఇచ్చినాయి, కలెక్టర్ గారు ఇచ్చినాయి, జడ్జి గారు ఇచ్చినాయి, భూమి రికార్డులు ఉన్నాయి మరి నా దగ్గరే ఉన్నాయి.
మరి ఈ కుర్రోడిని మీరే చూసుకోవాలి అప్పుడు.
నేనే చూసుకోవాలండి, ఎవరు లేదండి. ఆరు మనిషి పెద్ద పొరలు చేసుకున్నాను.
మరి మీకు ఎలాగ తిండేది ఎలాగా?
అక్కడే అక్కడే ఇక్కడ అయిపోయి పక్కన నేను పని నేను పని కూడా కూడా లేదండి, నేనే చూసుకోవాలండి.
మరి ఆ కుర్రోడిని ఎవరు చూస్తారు?
నేను చూసుకోవాలంటే పని లేదు. నేను ఏదైనా పని లేదంటే అక్కడ కూర్చోలేదండి. ఇదిగో నిన్న ఇక్కడ ఈ గడిపోయి గడిపోయి ఎవరు లేరు.
ఏదో ఒక ఆశ్రమం ద్వారానే వాళ్ళకి ఉపాధి కల్పించారు సార్.
అలా జరిగింది.
చెప్పుకోకు ఒక ఏదో
అయితే నేను హిందూ మతం అండి. చర్చిలో చర్చిలో వాళ్ళు వాళ్ళు యాభై, చర్చిలో వాళ్ళు వాళ్ళు యాభై, చర్చిలో జనాన్ని పోగేసుకుని వీడిని ఇక్కడ ఉండకూడదు అని కట్టేసుకున్నాను.
ఏం కావాలని కోరుకుంటున్నారు? మీకు ఏం కావాలి?
నేను దరిద్రుడు బాబు అండి. నాకు ఏమాత్రం వద్దండి. నా బిడ్డ నేను ఉంటున్నాను అయిపోయాను, నాకు ఎవరు లేరండి అక్కడ. నాకు కొంత నా కొడుక్కి కొంత ఆశ్రమం కల్పించే చాలండి. Pawan Kalyan గారు కోరుకుంటున్నాను. నేను ఏదో పనిలో పోతాను, నా కొడుకుని ఆదుకుంటాను. పనిలో కూడా వెళ్ళ కుదురుతలేదు బాబు. ఈ కుర్రోడు గురించి చెయ్యి ఎప్పుడు వదలడండి. ఎక్కడికైనా వెళ్తే ఏ పార్టీలో కన్నా పోతారు. అందుకే నేను ఆలోచించనండి. ప్రభుత్వం ఏమన్నా సాయం చేసి కొంత ఆదుకుంటే నాకు ఇది జరుగుతుంది బాబు. అయ్యో అంతే.
రైట్, చూసారు కదా ఇక్కడ మీకు పరిస్థితి చూస్తే, అంటే ఈ అబ్బాయి చూస్తే కనుక అంగవైకల్యంతో ఉన్నారు. ఈ తల్లి కూడా లేదు, తల్లి చనిపోయింది, అన్నగా అన్న కూడా ఇదయ్యాడు. నేనే ఈ అబ్బాయిని చూసుకోవాలి, నేను తినిపిస్తే గానీ అన్నం తినడు, నేను చూస్తే గానీ ఏ పనులు చేసుకోలేడు. ఎలాంటి నా బిడ్డతో నేను ఇక్కడ ఒక రేకుల షెడ్ లో, అది ఆర్టీసీ కాంప్లెక్స్ కి కేటాయించినటువంటి షెడ్ లో నేను జీవనాన్ని సాగిస్తున్నాను. నాకు బతకడానికి ఒక వసతి కల్పించండి, లేదా నా బిడ్డకి నాకు ఏదన్నా వృద్ధుల ఆశ్రమంలో లేదా ఒక శరణ ఏదన్నా ఆశ్రమంలో మాకు వెసులుబాటు కల్పిస్తే నేను నా బిడ్డ అక్కడ ఉంటే నిన్న వేరే పని చక్కబెట్టుకుని నాకు జీవనోపాధి చేసుకోవడానికి అవకాశం కుదురుతుంది అని చెప్పి తన ఆవేదనను తెలియజేస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన, నేను దళితుడిని, నన్ను ఆదుకోండి అని చెప్పి తన ఆవేదనను కూడా తెలియజేస్తున్నారు. ఈయన చూస్తుంటే ఇక్కడ ఈ అబ్బాయిని కనుక మీరు గమనిస్తే కనుక ఆ అబ్బాయి పరిస్థితి, ఆ తన పనులు తను చేసుకోలేని పరిస్థితి, తను ఆ సిచ్యువేషన్ చాలా బాధాకరమైన వాతావరణం ఇది. నిజంగా చాలా బాధాకరమైన విషయం. ఉండడానికి ఇల్లు లేక తను తన బిడ్డతో ఇక్కడ గత వారం రోజుల నుంచి కూడా ఉంటున్నారంట. అది తెలిసి సుమన్ టీవీ ఇక్కడ రావడం అయితే జరిగింది. ఇక్కడ ఆయన తన కొడుకుతో ఇక్కడే జీవనం సాగిస్తున్నారు. ఇది నిజంగా చలించిపోయే సంఘటన. ప్రతి ఒక్కరు కూడా దీని గురించి కలెక్టర్ గారు లేదా మిగతా ఆఫీసర్లు ఎవరన్నా సరే తక్షణమే చర్య తీసుకుని వాళ్ళకి వాళ్ళకి ఉండడానికి వసతి కల్పించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా తెలియజేయడం అయితే జరుగుతుంది. సుమన్ టీవీ తరపు నుంచి దీనికి ఇది అందరికీ తెలియాలనే ఉద్దేశంతో ఇక్కడ రావడం అయితే జరిగింది. కెమెరామెన్ సాయితో శ్రీనివాస్, సుమన్ టీవీ.